Thanks.
Sir, నాదో చిన్న రిక్వెస్ట్ సార్.
చెప్పండి.
అసలు కృష్ణాష్టమి అంటే ఏమిటో సెలవిచ్చి మా కళ్ళు తెరిపించండి సార్.
షూర్. అసలు కృష్ణాష్టమి అంటే ఏమిటంటే,
Here here. Sorry sir, please carry on.
Never mind. అసలు కృష్ణాష్టమి అంటే ఏమిటంటే,
చెప్పండి సార్, చెప్పండి సార్, చెప్పండి చెప్పండి.
అసలు కృష్ణాష్టమి అంటే
నోర్మై నోర్మై మన్నానా? సారీ.
Never mind. అసలు కృష్ణాష్టమి అంటే కృష్ణుని బర్త్డే.
ఓహో ఓహో ఆహా, what an observation, what a brain.
మీ అందరికీ నా హృదయపూర్వక కృష్ణాష్టమి శుభాకాంక్షలు.
ఆహా, what a simplicity, what a simplicity,
ఇవాళ మనందరం ఇక్కడ ఎందుకు కలుసుకున్నామో మీకు తెలియంది కాదు. ఇవాళ కృష్ణాష్టమి.
fantastic.